హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ అరటికాయ మసాలా కూర. ఇదిగోండి, ఒక అరటికాయ, పెద్ద అరటికాయ కోసుకుని ముక్కలు కోసుకుని ఉప్పు వేసి నీటిలో ఉంచుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందామండి, 2 స్పూన్లు. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అర స్పూన్ తగినంత ఉప్పు అండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు అండి, కొంచెం చిలికలా కోసుకుని వేసుకోవాలి. మూత పెట్టుకుంటే కొంచెం బేగ మగ్గుతాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోసే వరకు పోయే వరకు ఆగాలి. మూత పెట్టుకున్నాం. ఇప్పుడు అరటికాయ కోసుకున్నాను, నేను పెద్ద అరటికాయ ఒకటి ఆ ముక్కలు వేసేస్తున్నాను. నీటిలో తీస్తేనా ముక్కలు వేసేస్తాను. ఒక 2 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు కారం స్పూన్నర వేస్తున్నాను. ధనియాల పొడి హాఫ్ స్పూన్, టమాటా ముక్కలు వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు మగ్గాలి. పసుపు కారంలో వేసి ఆడించామండి, అందువల్ల పసుపు వేయలేదు. ఒక గ్లాస్ వాటర్. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా పొడి హాఫ్ స్పూన్. ఇంకో 2 నిమిషాలు ఉడికితే అరటికాయ కూర రెడీ. చూద్దాం కూర ఎంతవరకు వచ్చిందో. కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.